కర్కాటక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం విశేషించి గోచారపరంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కర్కాటక రాశి వారికి అష్టమ స్థానం నందు శని, అంటే అష్టమ శని సంచారం, భాగ్యంలో రాహువు, తృతీయంలో కేతువు సంచరించడం, లాభస్థానంలో బృహస్పతి సంచరించడం, ఇది విశేషం. కర్కాటక రాశి వారికి గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి పోల్చుకున్నట్లయితే శ్రీ క్రోధినామ సంవత్సరం అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కలిసి వచ్చేటువంటి సంవత్సరం అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం లాభస్థానంలో గురుబలం రావడం చేత ఈ సంవత్సరం మీరు చేసేటువంటి ప్రయత్నాలు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కలిసి రావడం, సత్ఫలితాలు ఇచ్చేటువంటి స్థితిలో ఉండడం గోచరిస్తోంది. కర్కాటక రాశి విశేషించి రైతాంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి, సినీ రంగం వారికి కూడా ఈ సంవత్సరం కలిసి వస్తుంది. కర్కాటక రాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో మాత్రం ఈ సంవత్సరం జాగ్రత్తలు వహించాలి. కర్కాటక రాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అంత కలిసి రాదు. రాజకీయ నాయకులకి మాత్రం ఈ సంవత్సరం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం వంటివి ఏర్పడుతున్నాయి. కర్కాటక రాశి వారికి విశేషంగా వ్యాపారస్తులకి ఈ సంవత్సరం వ్యాపారంలో కొంత మార్పు తెచ్చి ముందుకు వెళ్ళేటువంటి స్థితి ఏర్పడుతుంది. అష్టమ శని ప్రభావం వల్ల కర్కాటక రాశి ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా కూడా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలని మాత్రం సూచిస్తున్నాను. కర్కాటక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించుకోవాలి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించుకోవాలి. ఇదే కాకుండా కర్కాటక రాశి వారు సోమవారం శనివారం విశేషించి శివాలయంలో అభిషేకం వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను.